Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు నాలుపల్ల విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్ల విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తండి ఇది. కమాండ్ జతగా వచ్చాయండి ఇవి. ఈ గిత్త రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తండి ఇది. ఇది నీలం నరసింహారావు గారు, ఉయిందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి ఇది. కమాండ్ జతగా వచ్చాయి ఇవి. నీలం నరసింహారావు గారు, ఉయిందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తండి ఇది. కమాండ్ జతగా వచ్చాయి.